నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాసంలో 6వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. విశాఖ నక్షత్ర అధిపతి గురువు. ఈ మేషరాశి వారికి చంద్ర సంచారం సప్తమంలో జరుగుతోంది విశాఖ నక్షత్రం మీద. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం మేషరాశిని అనుసరించి 2లో శుక్ర సంచారం, 3లో గురు సంచారం, 4లో బుధ సంచారం, 5లో కుజకేతువులు, 11లో రాహువు, 12లో వ్యయస్థానంలో శని సంచారం. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. 2లో శుక్రు, 3లో గురు, 4లో బుధ, 5లో కుజ కేతు, 11లో రాహువు, 12లో శని. అయితే ఈ గ్రహాల అనుగుణంగా చంద్ర సంచారానికి ఈ గ్రహాలకి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ మేషరాశి వారికి చంద్ర సంచారం వలన ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక, అయితే ఇవాళ చంద్రుడు విశాఖ మీద గురువు నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి అసలు గురువు మేషరాశి వారికి ఇప్పుడు ఖగోళంలో అనుకూలంగా ఉన్నాడా లేదా చూద్దాం. గురువు ఈ రాశి నుండి తృతీయంలో సంచారం చేస్తున్నాడు. అంత తృతీయ గురువు అంత అనుకూలం కాదు అని చెప్పచ్చు. అక్కడి నుండి నవమ స్థానం మీద దృష్టి ఉంటుంది. అలాగే 7 మీద కూడా దృష్టి ఉంటుంది, సప్తమం మీద కూడా. ఈరోజు కూడా సప్తమం మీద చంద్రుడు సంచారం ఫలితాలు సాధారణంగా కొన్ని సాగుతాయి అని చెప్పచ్చు. మరికొన్ని సాధారణంగా కంటే కూడా అధమంగా ఉంటాయి ఫలితాలు అనేది సూచిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సంబంధాలలో ఈ సంచారం అస్థిరత, సవాళ్లను కూడా సూచిస్తుంది. ఈ సమయంలో కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, అగ్రిమెంట్స్కి, నూతన వ్యాపారంలో జాయింట్గా అగ్రిమెంట్స్కి అంత మంచిది కాదు ఈరోజు. అయితే ఈ విషయాలకే అవని ఏదేని ఏ విషయాలకి కూడా చట్టపరమైన పోరాటాలలో పాల్గొనకుండా ఉండాలి అని సూచిస్తుంది ఈరోజు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా. అలాగే మానసికంగా భావోద్వేగ హెచ్చుతగ్గులు ఈరోజు ప్రభావితం అవుతుంది అని సూచిస్తుంది. అలాగే విభేదాలకి గురయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా గోచరిస్తోంది. కాబట్టి వాటికి ఈరోజు దూరంగా ఉండాలి లేదా అవాయిడ్ చేయాలి అనేది సూచిస్తుంది. కుటుంబ సంలో కానీ, సంబంధాల విషయాలకి కానీ, అలాగే వైవాహిక జీవితంలో కూడా, అలాగే వ్యాపార భాగస్తుల మధ్య కూడా ఎటువంటి సంబంధాలకైనా సరే జాగ్రత్తగా ఉండండి కొంచెం. అలాగే ఆదాయం అయితే బాగుంటుంది ఈరోజు, కానీ ప్రధాన నిర్ణయాల గురించి జాగ్రత్త ఉండటం ఆర్థికంగా చాలా ముఖ్యం. ఎందుకంటే ఆదాయం బాగుంది ఈరోజు, ఖర్చులు కూడా మంచిగా ప్లాన్ ప్రకారంగా చేసుకుంటేనే ఆర్థిక స్థితి అనేది ఉంటుంది. లేదంటే మళ్ళీ ఆర్థిక భారంకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవాలి ఆర్థికంగా ఈరోజు. అయితే ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిర్ణయాలు తీసుకునే నిర్ణయాల మీద జాప్యాలు, అస్థిరత తల ఎత్తే అవకాశం ఉంది కాబట్టి. ఇక విద్యా విషయాల కోసం అయితే కనుక ఈ సంచారం దృష్టి వారి విద్యార్థులకి దృష్టి మరలే అవకాశం, అధ్యయనాల మీద ఏకాగ్రత లోపిస్తుంది అనేది సూచిస్తుంది. కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నవారికి కూడా అంత అనుకూలంగా లేదు ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక ముఖ్యంగా ఇంటా బయట సంబంధాలు, వైవాహిక సంబంధం కూడా ఒత్తిడికి గురి అయ్యే సూచనలు. ఇది బాగా సంఘర్షణలకి, విభేదాలకి దారితీసేదిగా ఉంది ఈరోజు. కాబట్టి ఆచితూచి సంభాషించడం ఉత్తమం. అలాగే వ్యాపారాలకి సంబంధించిన కీలక నిర్ణయాలు కూడా ఈరోజు వాయిదా మంచిది. ముఖ్యంగా భావోద్వేగ స్థిరత్వాన్ని, మైండ్ ప్రశాంతంగా ఉండేలా కాపాడుకోవటం, అలాగే అన్ని ప్రయత్నాలలో జాగ్రత్తగా ఉండడంపై దృష్టి పెట్టండి. ఈరోజు ఈ చంద్ర సంచారం అనేది సూచిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పేదేమంటే అదృష్టంపై ఆధారపడకండి ఈరోజు. పైన చెప్పిన జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని అధిగమించే ప్రయత్నం, సంబంధాలలో వివాదాలకి దూరం, చట్టపరమైన విషయాలలో పోరాటాలు మానుకోవడం లాంటి ఇలాంటి జాగ్రత్తలు ఈరోజు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పేదేమంటే కొన్ని చెడ్డ అలవాట్లకి, చెడ్డ సాంగత్యానికి దూరం కూడా ఉండాలి అని గోచారం సూచిస్తోంది. ఇక ఈరోజు ఇతరులను అర్థం చేసుకోవాలని ప్రయత్నాలకి వదిలివేయండి. అలా ప్రయత్నం చేయొద్దు. అలా ప్రయత్నం చేసినట్టయితే వారిని అర్థం చేసుకోవాలని వారితో సాంగత్యానికి దిగినట్టయితే ఇంకా సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వారికి ఈరోజు దూరంగా ఉండండి. ఇక ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈరోజు వీరు గురు దత్తాత్రేయ ఆరాధన చేసిన ఇంకా శ్రేయస్కరంగా ఉంటుంది ప్రతికూల ఫలితాలకి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.